Hi my dear YouTube buddies, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియో అయితే సండే రోజు షూట్ చేసిన వీడియో. యాక్చువల్గా ఈ వీడియో మనకి మండే పబ్లిష్ అవ్వాలి, కాకపోతే కుదరలేదు ఎడిటింగ్. సో అందుకని చెప్పేసి ఈ వీడియో అయితే ట్యూస్డే పబ్లిష్ చేద్దాము అనుకుంటున్నా. మరి ట్యూస్డే అయితే ట్యూస్డే లేదా వెనస్డే ఏ రోజు వస్తుందో తెలియదు ఈ వీడియో. ఫుల్ అంటే ఫుల్ కోల్డ్ అయింది. మొన్న మీకు చెప్పాను కదా ఒక పని మీద బయటికి వెళ్తున్నా అని చెప్పేసి. సాటర్డే రోజు అయితే ఎర్లీ మార్నింగ్ 5:30 6 ఆ టైంకి స్టార్ట్ అయినాను. అటు మేము వెళ్ళే వే మొత్తం చెట్లు చెట్లు అనమాట. ఇంకా ఎర్లీ మార్నింగ్ ఫుల్ చల్ల గాలికి చాలా కోల్డ్ అయిపోయింది అసలు. ఆ రోజు ఫుల్ హెడేక్ అనమాట. ఆ రోజు అసలు ఇంట్లో వంట కూడా లేదు, అట్లా అయిపోయింది పరిస్థితి. అంత హెడేక్. సప్పుడు దాకా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళి టాబ్లెట్ వేసుకొని అక్కడే ఒక 2 ఇడ్లీలు తిని పడుకున్నా అనమాట నైట్. ఆ రోజు అయితే ఒక పని మీద బయటకు వెళ్ళాను అని చెప్పాను కదా, ఆ పని ఏంటి అనేది ఈ వీడియోలో ఎండింగ్ వరకు చెప్తాను. సో ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నచ్చితే లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా సండే కదా, నాన్ వెజ్ ఏదైనా వండుదామనేసి అనుకున్నా, కానీ ఏం తీసుకురాలేడు మా హస్బెండ్. ఎగ్స్ ఉండే ఎగ్ వండేయమంటే ఎగ్ ఆనియన్స్ వేసి కర్రీ అయితే వండుతున్నా. చికెన్ మటన్ ఇంకా మెల్లమెల్లగా తగ్గిద్దామనేసి అనుకుంటున్నాము. అందుకని చెప్పేసి ఇంకా ఎగ్స్ అయితే స్టాక్ ఉంటాయి అన్నమాట. డైలీ బాబుకి ఎగ్ దోశ వేసిస్తాం కదా, సో అందుకనే ఎగ్స్ స్టాక్ ఉంటాయి. అప్పుడప్పుడు ఇంక ఎగ్ కర్రీ చేసేస్తున్నా సండే రోజు. అవును, మీలో ఎంతమంది రాజు వెడ్స్ రాంబాయ్ మూవీ చూసినారు? బాగుందా, నచ్చిందా? కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నేనైతే చూశాను సండే రోజు నైట్ అనుకుంటా. సో నాకు ఎలా అనిపించింది అనేది కూడా నేను ఈ వీడియోలో అయితే చెప్తాను. యాక్చువల్గా మనకి ఏ మూవీ రిలీజ్ అయినా అందులో కొంచెం లిరిక్స్ బాగున్న సాంగ్ని ముందే ఇన్స్టాగ్రామ్కి అయితే వచ్చేస్తుంది కదా. సో అలా నేను రాజ్యమేది లేదు కానీ ఆ సాంగ్ని అయితే చూశానన్నమాట. ఆ రోజు నుండి మూవీ ఎప్పుడు రిలీజ్ అవుతుందా అని చూస్తూ ఉన్నాను. 21 నవంబర్ రోజు అయితే మూవీ రిలీజ్ అయ్యింది. 23rd రోజు నైట్ షోకి అయితే వెళ్ళామన్నమాట. లిటరల్లీ చెప్తున్నా, మూవీ మాత్రం నాకు చాలా నచ్చింది. నార్మల్గా అయినా సరే నాకు లవ్ స్టోరీస్ ఉన్న మూవీస్ అంటే చాలా ఇష్టము. ఎక్కువ ఫైట్స్, బిజినెస్ గురించి ఉన్నవి నేను అంత కాన్సన్ట్రేట్ పెట్టి చూడలేను. బట్ లవ్ స్టోరీస్ అయితే నేను అందులో ఎలా అంటే ఇన్వాల్వ్ అయిపోయి చూస్తాను అనమాట. మూవీ అయితే నాకు చాలా అంటే చాలా నచ్చింది. అందులో ట్రూ లవ్ అనమాట. అది నాకు మూవీ అయిపోయేంత వరకు తెలీదు అదొక రియల్ స్టోరీ అని చెప్పేసి. అదొక విలేజ్లో జరిగిన స్టోరీని అలా మూవీ అయితే తీసారంట. బట్ ట్రూ లవ్ అండి అది. ఆ లవ్ని చూస్తే ఎంత హ్యాపీ వస్తుందంటే అంత హ్యాపీనెస్ అనమాట.
నాకు అందులో మెయిన్గా నచ్చింది సాంగ్ అయితే బాగా నచ్చింది. నేను చెప్తున్నాను కదా, ఆ సాంగ్ వినే మూవీకి తీసుకెళ్ళు తీసుకెళ్ళు అని మా హస్బెండ్ అడిగి సండే రోజు అయితే వెళ్ళాము. బట్ ఆ మూవీ ద్వారా ఏంటి అంటే ఒక ఫాదర్ ఎలా ఉంటారు, ఇలా కూడా ఉంటాడా అన్నట్టుగా మనకు ఆ మూవీ అయితే చూపిస్తుందన్నమాట. స్టోరీ అంతా చెప్పేస్తే చూడాలి అనుకున్న వాళ్ళకి ఇంట్రెస్ట్ రాదు కాబట్టి నేను స్టోరీ అంతా చెప్పట్లేదు. కానీ నేను ట్రైలర్ చూసి అనుకున్నా ఏంటి థ్రిల్లింగ్ థ్రిల్లింగ్గా ఉంది, ఏం జరుగుతుంది అని. బట్ మూవీ చూసిన తర్వాతకి లాస్ట్ సెకండ్ పార్ట్ మొత్తం మనకి ఏమంత బాధాకరమైన ఏమనిపించదు, మొత్తం లవ్ స్టోరీయే. సెకండ్ పార్ట్ ఏదైతే ఉందో ఆఫ్టర్ ఇంటర్వెల్ అప్పుడు ఉంది చూడండి అసలైంది. అసలు ఒక దిక్కు టెన్షన్, ఒక దిక్కు ఏం చేస్తాడు, ఎవరిని ఏం చేస్తాడు, పెళ్ళి కొప్పుకున్నాడు కానీ వాళ్ళ ఫాదర్ అన్న ఒక ఎక్సైట్మెంట్ అనమాట. ఆఫ్టర్ మూవీ ఎండింగ్ ఇది ఒక రియల్ స్టోరీ, ఒక విలేజ్లో జరిగింది, 15 ఇయర్స్ బ్యాక్ జరిగిన స్టోరీని మనకి ఇప్పుడు మూవీ ద్వారా మన కళ్ళ ముందుకైతే తీసుకొచ్చారు. ఆ సిచ్యువేషన్ ఫేస్ చేసిన వాళ్ళు నిజంగా గ్రేట్ అండి బాబు. ఒక్కసారి మూవీ ఎవరైనా చూడకపోతే చూడండి, మీకు కూడా నచ్చుతుంది ఖచ్చితంగా. కొన్ని కొన్ని మూవీస్ ఏంటి అంటే మనం ఈజీగా అట్రాక్ట్ అయిపోతాం అన్నమాట మూవీకి. అంటే అందులో ఉన్న లిరిక్స్ కానీ, అందులో మనుషులు పాత్రలు కానీ కొన్ని కొన్ని వాటికి ఈజీగా అట్రాక్ట్ అయిపోతాము. బట్ నాకైతే ఈ మూవీ చాలా నచ్చింది. చెప్తున్నాను కదా, నేను ఎక్కువగా లవ్ స్టోరీస్ ఉన్న మూవీసే చూస్తాను. థియేటర్లో అయితే ముఖ్యంగా నాకు ఈ కంటెంట్ ఉన్న మూవీస్ అయితేనే నేను వెళ్తాను, అంతే తప్పించి వేరే మూవీస్కి ఏమీ నేను వెళ్ళలేదు ఇప్పటికొచ్చి. సో ఎవరైనా చూడాలి అనుకుంటే మట్టుకి చూడండి, మీకు నచ్చుతుంది ఖచ్చితంగా. ఇంకా ఇక్కడైతే కర్రీ అయితే పొయ్యి మీద వేసేసిన. అండ్ ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్ దోశ అనమాట. సో దోశ పిండి కూడా తీసి అయితే పెట్టుకున్నా. ఇంకో స్టవ్ పైన అయితే టీ పెట్టాను. ఆ టీ అయిపోగానే స్టవ్ దించేసి ఇంకా దోశ అయితే వేయాలి ఆ స్టవ్ మీద. ఏ సౌండ్ లేదు ఈరోజు వాయిస్ ఓవర్కి, అదే మనసులో అనుకుంటూ ఉన్నాను. కుక్క అరవడం స్టార్ట్ పెట్టింది. ఇట్లా ఉంటుంది అనమాట డైలీ ఏదో ఒక ఆటంకం, లేదు అంటే నా సక్సెస్ఫుల్గా వాయిస్ ఓవర్ కంప్లీట్ అవ్వదన్నమాట మనది, ఏంటో ఏమో మరి. ఇంకా మొన్న సాటర్డే రోజు ఎక్కడికి వెళ్ళాను అనేది చెప్తాను అని చెప్పాను కదా. సో నేను వెళ్ళింది ఏంటి అంటే ఒక అక్కకి శారీ డ్రేపింగ్ అండ్ హెయిర్ స్టైల్ వేయడానికైతే వెళ్ళాను. సో నేను ఇలాంటిది బిజినెస్ అదైతే ఏం స్టార్ట్ చేయలేదనుకోండి, కాకపోతే తను మాకు తెలుసు, రిలేటివ్స్ ఏమీ కాదు, బయట వాళ్ళే తెలుసు. సో ఒక 2-3 టైమ్స్ వాళ్ళ పాపకి హెయిర్ స్టైల్ చేయమంటే వెళ్ళాము. సో అలా అలా ఇప్పుడు శారీ డ్రేప్ చేసి హెయిర్ స్టైల్ వేయమని అయితే పిలిచారు. సో వెళ్ళాను, అమౌంట్ కూడా ఇస్తానని చెప్పారు. సో వెళ్ళనైతే వెళ్ళాను అనమాట. నాకు చాలా ఇంట్రెస్ట్ అండి బ్యూటీ పైన, కానీ నాకు దీనికి ఇంత అమౌంట్ తీసుకుంటా అని చెప్పడానికి చాలా సిగ్గు అనమాట. నేను అస్సలు చెప్పను, ఎందుకు అంటే నేను ఆ కోర్స్ని పూర్తిగా నేర్చుకోలేదు. నేను వర్క్ చేశాను, కానీ పర్మనెంట్ మేకప్ క్లినిక్స్లో జాబ్ చేశాను. మనకి అది ఇది మనం చేసే మేకప్ పూర్తిగా వేరనమాట. సో అందుకని చెప్పేసి నాకు ఎక్కువగా ఐడియా లేదు. కాకపోతే చేయగలిగినంత వరకు నేను బాగానే చేస్తాను, నా పైన నాకు ఆ హోప్ కూడా ఉంది.
అంటే లైక్ నేను కట్టుకోవడం కానీ ఎవరికైనా కట్టించడం కానీ నేను బాగానే కట్టిస్తా. కాకపోతే వాళ్ళు మనకు కొంత అమౌంట్ ఇస్తున్నప్పుడు మనం ఆ అమౌంట్కి తగ్గట్టైనా వర్క్ చేయాలి. నేను ఒకటే అనుకుంటా, మనీ తక్కువ వచ్చినా పర్వాలేదు, కానీ మన గురించి వాళ్ళు మంచిగా అనుకోవాలంటే ఓపికతో చేసింది, బాగా చేసింది, ఇలాంటి పేరు వస్తే సరిపోతుంది అని నేను అనుకుంటా అనమాట. అమౌంట్ కూడా రావాలి, రావద్దు అని నేను అనట్లేదు. బట్ నేను అంతగా డిమాండ్ చేసి అడగలేను అనమాట ఇంత కావాలి అని చెప్పి. ఎందుకంటే నేను ఆ ఫీల్డ్ నేర్చుకుంటే ఖచ్చితంగా నేను డిమాండ్ చేసి అడుగుతాను. బట్ నేను ఇంకా ఫీల్డ్ నేర్చుకోలేదు. మీరు చెప్తే నమ్ముతారో లేదో, నేను ఆ ఫీల్డ్ కూడా నేర్చుకోవాలి అని అమౌంట్ ఎంత అని కూడా బ్యూటిషియన్ దగ్గర వెళ్ళి అడిగేసి వచ్చాను. వాళ్ళు వచ్చేసి అమౌంట్ 15,000 20,000 చెప్తున్నారు. బట్ ఏంటి అంటే టైమింగ్స్ నాకు సెట్ అవ్వట్లేదు అనమాట. అంటే మనకేమో చిన్న బాబు ఉన్నాడు, వాడిని వదిలేసి వెళ్ళలేము, అలా అని చెప్పి తీసుకొని కూడా వెళ్ళలేము. మమ్మీ దగ్గర వదులుదామా అంటే మా మమ్మీ నైట్ వచ్చిద్ది, వాళ్ళేమో ఆఫ్టర్నూన్స్ ఈవినింగ్స్ చెప్తున్నారు క్లాసెస్. సో నాకు కుదరక నేను వెళ్ళట్లేదే తప్పించి నాకు ఇంట్రెస్ట్ ఉందండి. ఏది చేసినా నా ఓన్గా మనీ సంపాదించాలి అన్నది నా ఎయిమ్ అనమాట. బట్ నేను ఇంట్లో బాబుని, ఇంట్లో పనులు కూడా చూసుకోవాలి కాబట్టి వెళ్ళడం కుదరట్లేదు అంతే. పోనీలేండి, లేట్ అయినంత మాత్రాన నేను ఏది సాధించలేననైతే కాదు కదా. లేట్ అయినా పర్వాలేదు, ఖచ్చితంగా ఏదో ఒక రోజు నేను అనుకున్నవన్నీ సాధించి తీరుతాను. దీనికోసమే నేను సాటర్డే రోజు అయితే వెళ్ళాను. వాళ్ళకి పూజ 7:30కే పంతులు వస్తానన్నారంట. సో అందుకని చెప్పి నాకు 6:30 వరకు వచ్చేయమని చెప్పారు. నేను టైంకే వెళ్ళాను, బట్ వాళ్ళే ఇంకా ఫ్రెష్ అప్ అవ్వలేదన్నమాట. సో అందుకని చెప్పి కొంచెం అయితే వెయిట్ చేసి ఆ తర్వాత అయితే వెళ్ళి చేసేసి వచ్చేసాము. సో ఇలా నాకు తెలిసిన వాళ్ళు ఎవరైనా చెప్తే అయితే నేను ఖచ్చితంగా వెళ్తాను నాకు దగ్గర దగ్గర ఉన్న ప్లేసెస్కి అయితే. సో ఇంకా నేర్చుకున్న తర్వాతకి ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేస్తే ఖచ్చితంగా మీతో అయితే షేర్ చేసుకుంటా. ఇంకా కర్రీ అయితే ఆ స్టవ్ పైకి మార్చేసి ఇంక ఈ స్టవ్ పైన అయితే టిఫిన్స్ అయితే వేస్తున్నాను. ఫస్ట్ మా హస్బెండ్కి అయితే వేసేస్తున్నాను అనమాట బాక్స్లో పెట్టించేయడానికి. తర్వాత బాబుకి వేసిచ్చి నేను బ్రష్ చేసుకుంటూ నాకు వేసుకుంటాను. మనకి మ్యాక్సిమమే కొంచెం చల్లగా ఉన్నా పడదు. అందులోకి నాకు ఎర్లీ మార్నింగ్ లేవడం అలవాటు లేదనమాట. నేను ఎప్పుడు అంత ఎర్లీ మార్నింగ్ లేవలేదు. కాకపోతే ఇంకా ఆ రోజు 5 o'clockకే లేచి స్నానం చేయడము, హెడ్ బాత్ చేశాను. అందులోకి ఫ్రైడే రోజు నైట్ ఆయిల్ పెట్టేశానని చెప్పేసి ఇంకా హెయిర్ కొంచెం పచ్చిగా ఉండే, బండి మీద చల్ల గాలి అంతా కవర్ చేసుకున్న చెవులు స్వెటర్ మొత్తం, అయినా కూడా ఇంకా గాలి అయితే వస్తూ ఉంటుంది కదా. సో అందుకనే ఏమో ఫుల్ కోల్డ్ అనమాట అసలు. అందుకనే నేను మ్యాక్సిమం మార్నింగ్స్ లేవ్వను, ఈ చలికాలం నా వల్ల అస్సలే కాదనమాట.
మళ్ళీ నిన్న అంటే మండే రోజు మా హస్బెండ్ ఇంట్లోనే ఉండే, ఈవినింగ్ అట్లా వెళ్ళి టాబ్లెట్స్ తెచ్చుకొని వేసుకున్నా. సో ఈరోజు ట్యూస్డే ఆఫ్టర్నూన్ వరకు కొంచెం అయితే రికవరీ అయ్యాను. ఇంకా 2 డేస్కి ఉన్నాయి టాబ్లెట్స్, ఆ 2 డేస్వి కూడా వేసేసుకుంటే తగ్గిపోతుందేమో. ఫీవర్ వచ్చినా ఏమంత అనిపించదు, టాబ్లెట్స్ వేసుకొని ఒక్క స్లీప్ వేసామనుకోండి తగ్గిపోతుంది. కోల్డ్ చేస్తే మాత్రం ఎక్కడ లేని పిచ్చి లేస్తుంది అనమాట. అసలు ఏం తినబుద్ధి కాదు, తాగబుద్ధి కాదు, కూర్చోబుద్ధి కాదు, పడుకోవాలనిపించదు, అసలు మనసు మనసున పట్టదు. కాకపోతే మనకేమో కోల్డే తొందరగా వస్తుంది అనమాట. చెప్పాను కదా ప్రీవియస్ వీడియోస్లో, ఏదో నా చుట్టమైన టూర్కి వస్తుంది, 10-10 రోజులు తిష్ట వేసి కూర్చుంటుంది అనమాట. ఇంకా నాకు కోల్డ్, ఇంట్లో మా బాబుకి కోల్డ్, ఇంక ఇద్దరికి కోల్డ్ కదా. ఇంకేదో ఒక రోజు మా హస్బెండ్కి కూడా కోల్డ్ చేసేసి అప్పుడు తగ్గుతుంది అనమాట. ఇంకా ఇక్కడైతే హస్బెండ్కి వేయాల్సిన టిఫిన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే మిన్ను బిడ్డకి వేసేయాలన్నమాట. ఇంకా మా హస్బెండ్కి ఎగ్ దోశ వేస్తున్నా అనుకుంటా, ఒకటి ప్లెయిన్ ఒకటి కారం అయితే వేసేసా, ఇంకొకటి ఎగ్ వేసి ఇస్తాను. ఖచ్చితంగా ఒక్కటైనా ఎక్స్ట్రా వేస్తానన్నమాట, ఎందుకంటే ఎవరైనా తింటారు కదా వాళ్ళ ఫ్రెండ్స్ అని చెప్పేసి. కరెక్ట్గా వేసిచ్చాను అనుకోండి మళ్ళీ ఎవరైనా తినేసినా తనకి సరిపోవని చెప్పి ఒక దోశ అయితే ఎక్స్ట్రా వేసిస్తాను. ఇంకో స్టవ్ పైన ఎగ్స్ కూడా పగలగొట్టి వేసేసాను అనమాట. ఇంకా అది ఉడికితే ఇంకో సైడ్కి అయితే తిప్పాలి. మా హస్బెండ్ అయితే ఫ్రెష్ అయిపోయారు, ఇంకా తనకి టీ కూడా పోసి ఇవ్వాలన్నమాట. సో ఇప్పుడు కూడా వాయిస్ ఓవర్ ఇస్తున్నా కానీ ముక్కులు ఇలా మూసుకుపోతున్నాయి అనమాట. కానీ ఇంకా అలానే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నా. ఇంక ఈరోజు కూడా ఇవ్వకపోతే మళ్ళీ వాయిస్ ఓవర్ తగ్గిపోతుంది. ఇంకా మినీ మానిటైజేషన్కి ఇంకొక 20 ఎంతో తక్కువ ఉంది, కానీ సబ్స్క్రైబర్స్ అయితే ఇంకా చాలానే తక్కువ ఉన్నారు. 115 సబ్స్క్రైబర్స్ అయితే రావాలి. ప్లీజ్ అండి, ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అబ్బా. ఇట్లనే నేను కూడా పైకి వస్తే నాకు వచ్చే కొలాబరేషన్స్ గిఫ్ట్స్ మీ అందరికీ కూడా ఇస్తూ ఉంటాను. ఏదో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇయ్యను అని కాదు, కాకపోతే మీ అందరు అనుకుంటే ఆ రోజు త్వరగా వస్తుంది అని చెప్పేసి అంతే. ఇంక ఇక్కడైతే ఎగ్ దోశ అయితే వేస్తున్నా. నాకైతే నార్మల్ దోశ కన్నా ఇలా ఎగ్ దోశ వేసుకొని తింటే ఎందుకో ఒక్కటి తిన్నా చాలు కడుపు ఫుల్ అనిపించేస్తుంది. సో అందుకనే ఒక్కటి డైలీ అయితే ఎగ్ దోశ తినేస్తున్నాం ముగ్గురం కూడా. మా హస్బెండ్కి కూడా ఇంకేసి అయితే ఇస్తున్నా. డైలీ ఎగ్ తినడం కూడా మంచిదో కాదో నాకు తెలీదు, మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇంకా బుడ్డోడికైతే అక్షరాభ్యాసం చేపియాలి, ఎప్పుడు చేపిస్తామో ఏంటో తెలీదు. నేనేమనుకుంటున్నా అంటే చేపించిన తర్వాతకి అంగన్వాడికి తోలేసి మళ్ళీ స్కూల్స్ స్టార్ట్ అవుతాయి కదా మార్చ్లో, ఇంకా అప్పుడైతే స్కూల్లో జాయిన్ చేద్దాం అనుకుంటున్నా. ఎందుకు అంటే ఒక్కోరే చేస్తుంటే ఇల్లు గడవడం కష్టం అయిపోతుంది. అందులోకి బాబు పెద్ద అవుతూ ఉన్నాడు కదా, వాడికి స్కూలు ఇవన్నీ వేపియాలి అంటే మనం ఎంతో కొంత మనీ ఎక్స్ట్రా సంపాదించాలి, కొంచెం సేవింగ్స్ కూడా చేస్తూ ఉండాలి పిల్లలు పెద్దగా అవుతున్న కొద్దీ. సో అందుకనే నేనేమనుకుంటున్నా అంటే బుడ్డోడిని స్కూల్కి పంపించిన తర్వాతకి నేను ఏదైనా జాబ్ చేయాలి అని అయితే అనుకుంటున్నా.
నాకైతే జాబ్ చేయడం చాలా ఇష్టమే అండి. ఎందుకంటే పెళ్ళికి ముందు కూడా నేను చేసిన, పెళ్ళి అయినాక కూడా ఒక 1 మంత్ చేసిన, తర్వాతనే మానేసిన. అంటే ఇంకా ఓన్గా ఏదన్నా ఒక చిన్న బిజినెస్ లాగా స్టార్ట్ చేసుకోవాలి, లైక్ బ్యూటీషియన్ అయినా, లేకపోతే టైలరింగ్ అయినా, లేదు అంటే ఇలా థ్రెడ్ బ్యాంగిల్స్, ఇలా ఏదో ఒక బిజినెస్ అయితే స్టార్ట్ చేసుకోవాలి ఓన్గా అని అయితే అనుకుంటున్నా. కానీ ఇది ఎంతవరకు నెరవేరుతుంది అన్నది నాకు తెలీదు. ఫస్ట్ అయితే ఈ యూట్యూబ్ పైన కాన్సన్ట్రేషన్ అనమాట. యూట్యూబ్ సక్సెస్ అయిపోతే ఆటోమేటిక్గా నేను ఏదైనా బిజినెస్ చేయాలి అనుకున్నా అది నాకు ఈజీగా సక్సెస్ అవుతుంది. సో అందుకనే ముందు కాన్సన్ట్రేషన్ మొత్తం యూట్యూబ్ పైనే పెడుతున్నా. కానీ బాబు చిన్నగా ఉండడం అంత క్లారిటీగా కుదరట్లేదు. సరేలేండి, ఇది ఎప్పుడు ఉండే ముచ్చటనే. కానీ ఇంకా బాబుకి కూడా బ్రేక్ఫాస్ట్ అయితే వేసేసాను. అండ్ ఇక్కడ ఎగ్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఎంత ఆనియన్స్ ఎక్కువ వేద్దాం అనుకున్నా తక్కువ అయిపోయినాయి. నేను ఇక్కడ ఈ పని చేస్తుంటే బుడ్డోడు చూడండి ఇల్లంతా ఎట్లా చేసిండో. చెప్పినా కదా కోల్డ్ అయిందని, ముక్కో కారుతూనే ఉంది. ఇంకా తర్వాత రూమ్స్ కూడా మాప్ పెట్టేసుకున్నా క్లీన్గా. ఇంక ఇప్పుడైతే ఇంకా బట్టలు అయితే ఉతకాలి, మెయిన్ పని ఉంది. ఇంకా నేను ఫ్రెష్ అప్ అవ్వాలన్నమాట. సో ఇదండి వీడియో. నాకు తెలిసి వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నా. వీడియో కనుక నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అట్లనే ఒక చిన్న లైక్ ఇవ్వండి అబ్బా. మీరు ఇచ్చే ఆ ఒక్క లైక్ వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. అది నాకు సపోర్ట్లా పనిచేస్తుంది అనమాట. ఇంకా నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయి పూజ చేసుకొని బట్టలు ఉతుక్కుంటా ఉంటాను మరి. బాయ్ అండి.